హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మేమైతే ఈరోజు సుట్టుగుంట మార్కెట్కి వెళ్తున్నాము. సండే స్పెషల్ మీరు అందరూ ఏమేమి తెచ్చుకుంటున్నారో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. సుట్టుగుంట మార్కెట్కి వచ్చాం చూడండి. అన్ని రకాల చేపలు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. నేనైతే పోయిన వారం చేపలు తెచ్చాను. ఇవి చూడండి, కొరమేర్లంట. ఈ రొయ్యలు కేజీ 200 చెప్పారు ఇక్కడ. నేను ఈ పక్కనే కేజీ 100 రూపాయలు, ఒక కేజీ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఒలుస్తున్నారు, ఒలిసినందుకు 20 రూపాయలు. ఆ చేపలు 100 రూపాయలు అంట. ఆ రొయ్యలు వాళ్ళు ఒలుస్తున్నారు. ఒలిసాక ఇన్ని కూడా రాలేదు ఫ్రెండ్స్. 100 రూపాయలకే తీసుకున్నాను, ఎక్కువ తీసుకోలేదు. పీతలు, చిన్న చిన్న చేపలు, అన్ని రకాల చేపలు ఉన్నాయి. హాయ్ ఫ్రెండ్స్, పుల్లల పొయ్యి మీద రొయ్యలు కర్రీ చేస్తున్నాను. రొయ్యల కూర చూడండి. అన్ని మసాలాలన్నీ రెడీ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఈ మామిడికాయ వేసి ఈరోజు రొయ్యల కూర చేద్దాము. రొయ్యలండి చూడండి, ఇప్పుడే చుట్టుగుంట మార్కెట్కి వెళ్ళి ఫ్రెష్గా రొయ్యలు తీసుకొచ్చాను. ఇప్పుడు వండుకుందాం. అన్నం కూరలన్నీ పుల్లల పొయ్యి మీద వండుకుందాం ఫ్రెండ్స్. చూడండి, టమాటా పేస్టు, ఇది అల్లం వెల్లుల్లి పేస్టు, ఈ మామిడికాయలు అన్నీ రెడీ చేసుకున్నాను. పొయ్యి మండింది, తపాలు పెట్టుకుందాం. పోయినసారి మామిడికాయ చేపలు వేసేసాను ఫ్రెండ్స్, చేపల పులుసు పుల్లల పొయ్యి మీద. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. పుల్లల పొయ్యి ఉంటే పుల్లల పొయ్యి మీద ఏ కూర అయినా పుల్లల పొయ్యి మీద టేస్ట్ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. తెపాల వేడైంది, నూనె పోసుకుందాం. ఎండ మామూలుగా రావట్లేదు ఫ్రెండ్స్ చూడండి. అటు పక్క ఎండ అని ఇటు పక్క కూర్చున్నాను. నూనె వేడైంది. ఫస్ట్ పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేయించుకుందాం.
అన్నం వండటానికి బియ్యం కూడా కడిగి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. పుల్లల పొయ్యి మీద అన్నం కూడా వండుతాను. రొయ్యలకి ఉప్పు పసుపు కలిపి పక్కన పెట్టుకున్నాను చూడండి. ఉల్లిపాయలు వేగాయి ఫ్రెండ్స్ చూడండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు వేయించుకుందాం. ఉల్లిపాయలు వేగాయి. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఫ్రెష్గా ఇప్పుడే చేశాను ఫ్రెండ్స్ చూడండి. అది చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మ జాగ్రత్త ఫ్రెండ్స్. Bye bye bye.
అల్లం వెల్లుల్లి పేస్టు వేగింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ రొయ్యలు వేయించుకుందాం. రొయ్యలు శుభ్రంగా నిమ్మకాయ వేసి ఉప్పు వేసి కడిగి 4 సార్లు కడిగాను ఫ్రెండ్స్. 4 సార్లు కడిగిన తర్వాత మళ్ళీ సాల్ట్ పసుపు వేసి కలిపి పక్కన పెట్టాను. పొయ్యి మంట బాగానే మండుతుంది ఫ్రెండ్స్ చూడండి. రొయ్యలు ఎక్కువేమీ తేలేదు ఫ్రెండ్స్, 100 రూపాయలు తెచ్చాను. అందరూ మా వీడియో చూడండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. రొయ్యలు కూడా వేగాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కలు వేసుకుందాం.
చూడండి ఎట్లాగున్నాయో రొయ్యలు. మూత పెట్టు. చూడండి ఫ్రెండ్స్, రొయ్యలు ఏగాయి. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. ఒకసారి తిప్పుకొని ఇప్పుడు టమాటా పేస్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఈ రొయ్యల కూరలోకి సరిపాను సాల్ట్, పసుపు వేసుకుందాం ఫ్రెండ్స్. ఒక చెంచా పసుపు, సరిపాను సాల్ట్. ఒకసారి తిప్పుకుందాం. ఈ టమాటాలు మొత్తం బాగా పచ్చి వాసన పోయేటట్టు బాగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. అంతా టమాటా అనేది పచ్చి వాసన రాకూడదు. మూత పెట్టుకుందాం. బాగా ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం. మీలో ఎంతమందికి రొయ్యల కూర అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఈరోజు సండే స్పెషల్. మీరందరూ ఏమేమి తెచ్చుకున్నారో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. రొయ్యల కూర స్మెల్ మామూలుగా రావట్లేదు ఫ్రెండ్స్. టైం అయితే 11 అవుతుంది చూడండి. ఒకసారి తిప్పుకుందాం. ఎండ బాగా వస్తుంది ఫ్రెండ్స్. మూత పెట్టుకుందాం. టమాటా పేస్ట్ అన్నీ మొత్తం వేగింది ఫ్రెండ్స్. కారం వేసుకుందాం సరిపోను.
కారము మేము ఎక్కువే తింటాం ఫ్రెండ్స్, ఎక్కువ వేస్తున్నాను. ఒకసారి తిప్పుకున్నా చూడండి, కూర కలర్గా చూడటానికి కూడా కూర చూస్తుంటేనే ఆకలి అవుతుంది ఫ్రెండ్స్. దగ్గర చూడండి, కూర మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. మూత పెట్టుకుందాం.
ఓకేనా?
చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు ఫ్రెండ్స్ పులుసు పిసుక్కున్నాను. టమాటా ముక్కలు కారం అన్నీ వేగాయి. ఈ పులుసు పోసుకుందాం. ఎందుకంటే మనం ఆల్రెడీ మామిడికాయ ముక్క వేసాం కదా, పులుసు కొంచెం పోసుకుందాం. ఒకసారి తిప్పుకుందాం. మూత పెట్టుకుందాం. బాగా ఈ పులుసు అంతా ఒక 5 నిమిషాలు ఉడకాలి ఫ్రెండ్స్. కూర ఉడుకుతుంది ఫ్రెండ్స్, చూడండి. ఎండ ఫ్రెండ్స్, ఎండ చూడండి మామూలుగా రావట్లేదు ఎండ. ఈ ఎండకి కళ్ళు కూడా కనిపించట్లేదు. కూర చూడండి ఎంత కలర్గా ఉందో, చూస్తుంటేనే అన్నం ఆకలి అవుతుంది. ఏదైనా పుల్లల పొయ్యి మీద టేస్ట్గా బాగుంటుంది ఫ్రెండ్స్. నాకైతే పుల్లల పొయ్యి మీద చేయటమే ఇష్టము. కూర్చొని అన్నీ దగ్గర పెట్టుకొని చేసుకోవచ్చు. ఒక 5 నిమిషాలు ఉడికితే కూర రెడీ అయిపోద్ది. మూత పెట్టుకుందాం. రొయ్యలు మామిడికాయ పులుసు ఉడికింది ఫ్రెండ్స్. ఇప్పుడు కొత్తిమీర గరం మసాలా వేసుకొని దింపుకుందాము. ఇది ధనియాలు గరం మసాలా అన్నీ చెక్క లవంగం అన్నీ మిక్సీ పెట్టాను ఫ్రెండ్స్. కొంచెం ఫైనల్గా కొత్తిమీర వేస్తే ఆ టేస్టే వేరు ఫ్రెండ్స్. కొత్తిమీర లేకపోతే కూర టేస్ట్గా ఉండదు.
చూడండి, మొత్తం ఉడికింది బాగా రొయ్యల కూర. ఇంకా దింపుకోవటమే ఫ్రెండ్స్. ఈ కూర చపాతీలోకైనా అన్నంలోకైనా దేంట్లోకైనా టేస్ట్ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, వేడి వేడి రొయ్యల కూర రెడీ అయిపోయింది. మూత పెట్టుకొని దింపుకుందాం. ఇదే పొయ్యి మీద నేను గంట అవుతుంది బియ్యం కడిగి నానబెట్టాను. అన్నం కూడా వండుకుందాం. టైం అయితే 12 అవుతుంది ఫ్రెండ్స్. ఆకలి మామూలుగా వేయట్లేదు. అన్నం రెడీ కాగానే అన్నం తిందాం. వేడి వేడి రొయ్యల కూర రెడీ. అన్నము ఉడుకుతుంది ఫ్రెండ్స్, చూడండి మంట బాగానే మండుతుంది. ఎండ మామూలుగా రావట్లేదు. అన్నము ఉడుకుతుంది ఫ్రెండ్స్, ఒకసారి తిప్పుకుందాం. సాల్ట్ కొంచెం వేసుకుందాం. అన్నంలో సాల్ట్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, అన్నం సప్పగా ఉండదు ఫ్రెండ్స్. మేము ఎప్పుడు అన్నంలో ఉప్పు వేసుకుంటాము, మాకు అలవాటు. ఒకసారి తిప్పుకుందాం. మూత పెట్టుకుందాం. ఎండ మామూలుగా రావట్లేదు ఫ్రెండ్స్, అందుకని ఇటు పక్క కూర్చున్నాను. టైము 12 అవుతుంది. ఆకలి మామూలుగా అవ్వట్లేదు. అన్నం రెడీ అయితే ఉడుకుడుగ్గా రొయ్యలు, ఉడుకుడుకు రొయ్యలు మామిడికాయ కర్రీ కూర రెడీ. అన్నం వేడి వేడి అన్నం తింటాం ఫ్రెండ్స్. ఉదయాన్నే టిఫిన్ కూడా ఏమీ తినలేదు, టీ ఒకటే తాగాము.
అన్నము గంజి ఉంచాను ఫ్రెండ్స్, అన్నం కూడా మగ్గిపోయింది. అన్నం దింపుకుందాం. అన్నము ఉడికింది ఫ్రెండ్స్, అన్నము కూరలు అయ్యాయి. టైం అయితే 12 దాటింది, ఆకలి అవుతుంది. అందరం అన్నం పెట్టుకొని తింటున్నాము చూడండి. ఫస్ట్ అన్నం పెట్టుకుందాం. మా రేణుకాదేవి చూడండి గిన్నె తీసుకొని వచ్చింది. ఇప్పుడే నిద్రపోయి లేచింది. హాయ్ చెప్పమ్మ రేణుక, హాయ్ చెప్పు బుజ్జి అందరికి.
హాయ్ అందరికీ మా వీడియో నచ్చితే మీకు తెచ్చేసింది. Bye bye bye.
వేడి వేడి రొయ్యల కూర చూడండి.
Hi
రొయ్యలు తక్కువ ఉన్నాయి, కూర ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. వేడి వేడి అన్నం ఫ్రెండ్స్. మామిడికాయ ఎత్తే ఏ కూర అయినా బాగానే ఉంటుంది ఫ్రెండ్స్.
ఇదిగో.
రొయ్యల కూర ఎలా ఉందో టేస్ట్ చూద్దాం.
నువ్వు కూడా బాగానే ఉన్నావా కదా?
సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి మామిడికాయ వేసి ట్రై చేయండి. ఈరోజు సండే స్పెషల్. మీరు అందరూ ఏమేమి కూరలు చేసుకున్నారో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. అందరూ మా వీడియో చూడండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.
Bye.
Bye.